ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త గ్రంథం 7వ అధ్యాయం 13-14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అని ఎవరు చెప్తున్నారు? మనం సృష్టించిన సృష్టికర్త చెప్తున్న మాట ఇది. నేను చెప్తున్న మాట కాదు. నేను యూట్యూబ్లో చూసి చెప్పడం కానీ ఎక్కడో విన్నది చెప్పడం కానీ ఉండదు. ఇలాగ తీయగానే ఏ వచనం వస్తుందో దాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఇరుకు ద్వారమున ప్రవేశించుడని దేవుడు చెప్తున్నాడు. మరి ఇరుకు ద్వారమున ఇష్టపడే వారంగా ఉండాలి. ఆయనను ప్రేమిస్తున్నాము, దేవుణ్ణి నమ్ముకున్నాము అనే మనము ఇరుకు ద్వారమును ఇష్టపడే వారంగా ఉండాలి. ఇరుకు ద్వారం అంటే ఏమిటి అనుకోవచ్చు. ఇరుకు ద్వారం అంటే మన పద్ధతులు, ఆచారాలు, అలవాట్లలో ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఇప్పుడు స్కూల్లో పిల్లల్ని హోంవర్క్ ఇస్తే చేయాలి, చేయకపోతే ఏం చేస్తారు? కొడతారు. అలాగే స్కూల్కి మానకుండా వెళ్ళాలి. చిన్నపిల్లలు అయితే 1-2 రోజులు మానొచ్చు వారంలో, ఏమి తప్పు కాదు. కానీ స్కూల్కి వెళ్ళాలి. వెళ్ళకపోతే చదువు వస్తుందా? రాదు. క్రమశిక్షణ ఉంటుందా? ఉండదు. ఎందుకు? స్కూల్కి వెళ్ళని కారణంగా. మరి వెళ్తే చదువు వస్తుంది. వారు కూర్చోమన్న చోట కూర్చోవాలి, చదవమన్నప్పుడు చదవాలి, వ్రాయమన్నప్పుడు వ్రాయాలి. ఇది క్రమశిక్షణతో కూడుకున్న పద్ధతి. దీనివల్ల పిల్లలు క్రమశిక్షణ కలిగి ఉంటారు, పద్ధతిగా ఉంటారు. మరి అదే రీతిగా దేవుడు చెప్తున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడే అంటున్నాడు. మరి ఇరుకు ద్వారమున ప్రవేశించే వారంగా ఉండాలి. ఎలా ప్రవేశించాలో తెలుసుకుందాం. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నదంట. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. దానికి ఇంకా కొలతలు లేవు, చాలా వెడల్పు, చాలా విశాలము. దానికి ఒక అవధి లేదు, దానికి ఒక కొలత లేదు, విశాలంగా ఉంటుందంట. ఎందుకు? దేవుని ఎరుగని వారికి ఆ విశాలత ఎలా వస్తుంది? వారి హృదయం ఏది చెప్తే అది చేస్తారు. సినిమాకి వెళ్దాం, ఓకే వెళ్ళిపోదాం. త్రాగుదాం, త్రాగేద్దాం. సిగరెట్ కాల్చేద్దాం, డబ్బులు పోగొట్టుకోవాలి, డబ్బులు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలి? డబ్బులతో బెట్లో ఇంకా రకరకాలుగా కోడి పందాలు వేద్దాం, ఇలా రకరకాలుగా ఉంటుంది ఊహ. దాని ద్వారా డబ్బంతా పోగొట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు? ఆ డబ్బు పోయే వరకు ఆ మనసు ఊరుకోదు. చెయ్యి, నేను చెప్పింది చెయ్యి చెయ్యి అంటూ ఉంటుంది, చేసేస్తారు. వాళ్ళది తప్పు కాదు, వాళ్ళది తప్ప డబ్బు పోగొట్టుకోవడం కాదు. మరి వారు వారి హృదయం ఏది చెప్తే అది, వారి మనసు ఏది చెప్తే అది చేస్తున్నారు. వారికి తెలుసు డబ్బులు పోతాయేమో, పందెం కాస్తే వద్దులే అనిపిస్తుంది. అయినా సరే వద్దు, ఏదైతే అయింది, పోతే పోయిందిలే, 10,000 20,000 వెళ్ళు అని తేలిపోవడం జరుగుతుంది. డబ్బులు పోగొట్టుకుంటారు. అయ్యో పోయిందన్న బాధ కూడా ఉండదు, సంతోషంగానే ఉంటారు. అది విశాలమైన మార్గం అన్నమాట. ఆ విశాలమైన మార్గంలో వెళ్ళే వారికి ఎలా ఉంటుంది? చాలా ఒకసారి పోగొట్టుకుంటారు. అలా అలాగే అన్ని విషయాలు వాళ్ళు సిగరెట్ తాగుదాం, డ్రింక్ చేద్దాం, ఇదే డబ్బులు ఎప్పుడు పోగొట్టుకునే పరిస్థితిలోనే ఉంటారు. కొన్ని అప్పులు చేసి పోగొట్టుకోవడమా? అది కాదు. కొన్ని బిజినెస్ చేసి పోగొట్టుకోవడమా? అది కాదు. వీరు వారి యొక్క వ్యసనాలకు బానిసలయ్యి అలాగా వారి డబ్బుని పోగొట్టుకుంటారు. 10 మందిలో వారు చులకన కాబడతారు. ఇది విశాల మార్గంలో వెళ్ళే వారి పరిస్థితి అలా ఉంటుంది. ఇరుకు మార్గము దేవుడు ప్రేమించే మార్గము. ఇందులో ఒక క్రమశిక్షణ ఉంటుంది, కొన్ని పద్ధతులు ఉంటాయి. మనం ఏం చేయాలి? దేవుని మార్గంలో వెళ్ళేవారు, ఇరుకు మార్గంలో వెళ్ళేవారు ఎలా ఉండాలంటే దేవుని వైపు చూస్తూ దేవుని ధరించుకున్న వారమై ఆక బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఆ మార్గంలో వెళ్తే నీ డబ్బులైనా పోతాయా? పోవు. నీకు ఏదైనా సినిమాకి వెళ్ళాలనిపిస్తుందా? వెళ్ళాలనిపించదు. ఇంకా నువ్వు ఇతరులతో సంభాషిస్తూ మరలా కొంతమంది సంభాషిస్తూ సంభాషిస్తూ వారికి వారే తిట్టుకుంటూ తన్నుకుంటారు చాలా చోట్ల. అప్పటి వరకు మంచిగా మాట్లాడుకున్నారు కదా అనుకుంటే అప్పటికప్పుడే ఆడవారైనా మగవారైనా తన్నుకునే పరిస్థితికి వెళ్తారు. అవసరం అది? అవసరం లేదు. ఎందుకు ఆ సంభాషణ బదులు దేవునితో సంభాషించవచ్చు కదా. బైబిల్ పట్టుకుంటే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. దేవుని వాక్యం చదువుతూనే దేవుడి వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము, దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంటుంది. మరి ఈ ఇరుకు మార్గము చాలా సులభము, చాలా తేలిక, ఖర్చుతో కూడుకున్న పని అయితే కాదు. దీన్ని తెలియక ఇబ్బంది పడతారు. అమ్మో సినిమాలు మానేయాలా, అమ్మో ఇంక అంతే కదా, ఇంక కొన్నే కానీ అన్నీ మానే, దేవుడు నిన్నేమైనా అన్నీ నేను బట్టలు వేసుకోవద్దు అంటున్నాడా, మంచి చీరలు కట్టుకోవద్దు అంటున్నాడా, పూలు పెట్టుకోవద్దు అంటున్నాడా? ఏమి లేదు. పై రూపాన్ని నేను చూడను, నీ అంతరంగాన్ని చూస్తాను అంటున్నాడు దేవుడు. పై రూపాన్ని నువ్వు బంగారం వేసుకోవద్దు అనడం లేదు. తెలియని వారైతే వాటి గురించి ఆలోచిస్తారు. నేనైతే మీకు మీరు మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి, మీకు అన్నీ నేను ఇస్తాను అంటున్నాడు. బంగారాన్ని ఇస్తానంటున్నాడు, వెండిని ఇస్తానంటున్నాడు, ఆయన డబ్బుని ఇస్తానంటున్నాడు, నూతన వస్త్రాలను ఇస్తానంటున్నాడు, పోషిస్తాను అంటున్నాడు. మరి ఆయనకి నాకు అన్నీ తెలుసు. ఇతరులు అయితే వీటి గురించి చింతిస్తారు, మీరు చింతించని అవసరం లేదు. మీ పరలోకపు తండ్రికి మీకు ఏం కావాలో తెలుసు, అవన్నీ మీకు ఇస్తాను అంటున్నాడు. దేనికి ఇస్తాను అంటున్నాడు? వేసుకోవడానికే కదా నూతన వస్త్రాలు. మరి ఈ పైరూపాన్ని చూసి చాలామంది తగ్గింపు లేదు అని భావిస్తూ ఉంటారు. పైరూపాన్ని నువ్వు ఏదైనా అలంకరించుకో, బంగారం వేసుకో, మంచి చీరలే కట్టుకో, మంచి బట్టలే వేసుకో, దేవుడు నిన్ను ఆ వాటిని చూడట్లేదు, నీ యొక్క అంతరంగాన్ని చూస్తున్నాడు దేవుడు. ఇది తెలియక చాలామంది భ్రమపడుతూ ఉంటారు. చర్చిలో ఒక రకంగా, బయట ఒక రకంగా జీవిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. దేవుని సన్నిధికి మనం చక్కగా వెళ్ళాలి, అన్నీ ధరించుకొని వెళ్ళాలి, నూతన వస్త్రాలు వేసుకుని వెళ్ళాలి. దేవుడు ఇచ్చాడు కాబట్టి మనకు ప్రతి వారం పండగే, సంతోషంగా వెళ్ళవచ్చు. ఇది తెలియక చాలామంది భ్రమలో ఉండి దేవుని సన్నిధికి నలిగిపోయిన బట్టలు వేసుకొని ఎటైనా ఫంక్షన్లకి వాటికి అయితే అయ్యో ఈవిడ చర్చికి వచ్చి ఆవిడైనా ఇలా రెడీ అయ్యింది అన్నట్టు రెడీ అవుతారు. ఎప్పుడూ ఒకలానే ఉండాలి. చర్చిలో కూడా నువ్వు మంచిగానే ఉండు, నిన్ను ఎవరైనా అంటారా? అనరు. అది తగ్గింపు ఏం కాదు కదా, నీ హృదయాన్ని తగ్గించుకోవడమే తగ్గింపు. మరి ఇరుకు మార్గము, ఇరుకు ద్వారం ఎలా ఉంటుందంటే దేవుణ్ణి కలిగి ఉంటాము. దేవుడు మనకు అన్నీ ఇస్తాడు. ఇరుకు ద్వారంలో ఉంటే మనము చాలా క్షేమంగా వృద్ధి పొందుతూ ఉంటాము, చాలా క్షేమంగా ఉంటాము. దేవుడు ఆశీర్వదిస్తాడు ఇరుకు మార్గంలో. ఇది ఏ మార్గము? జీవమునకు పోవు మార్గ ద్వారము. ఇది జీవమునకు పోవు ద్వారము. ఈ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. ఆ కొందరిలో నువ్వు నేను మనందరం ఉండాలి. జీవమునకు పోవు మార్గాన్ని మనం ఎంచుకుందాం. ఆ యొక్క ఇరుకు ద్వారంలో మనం పయనిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఇరుకు ద్వారం, విశాల ద్వారం తండ్రి నాయన మా ముందు ఉంచావయ్యా, నీకు ఎన్నో వందనాలు ప్రభు. ఇరుకు ద్వారంలో ప్రభు నాయన మేము ఉండులాగున మమ్మల్ని తండ్రి నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి అయ్యా తండ్రి. తండ్రి నీ మార్గంలోనే నిత్యము ఉండులాగున మా కుటుంబ సభ్యులందరికీ సహాయం చేయండి అయ్యా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ప్రభు నాయన ఇరుకు ద్వారంలో ఉంచండి ప్రభు. తండ్రి ఎంతో సులభము, ఎంతో తేలిక ప్రభు నాయన, జీవము ఇచ్చేది ప్రభు ఇరుకు ద్వారము. తండ్రి నాయన మాకు క్షేమం ఇచ్చేదయ్యా, మాకు ఆశీర్వాదానికి ఇచ్చేది ప్రభు. తండ్రి ఈ మార్గంలో ఉండి ప్రభు అనేక ఆశీర్వాదాలు పొందుకొని నీ నామానికి మహిమ తెచ్చేవారంగా మమ్మల్ని అందరినీ ఉంచమని నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.